Hi friends, old coins to new coins వరకు మొత్తం వీడియో తీసాను చూడండి ఒకసారి. ఈ వీడియో ఎందుకు చేస్తానంటే పాతకాలం పెద్దలు ఏం కొనుక్కున్నారో తెలియదు, అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాను నేను ప్రజెంట్. ఎందుకంటే చిన్నపిల్లలు అనుకుంటారు కదా అప్పట్లో మా నాన్న తాత వాళ్ళు ఏం కొనుక్కున్నారని, అందుకని. ఓల్డ్ కాయిన్ 20 రూపీస్ చూడండి ఎట్లా ఉందో. ఇదిగో 20 పైసలు. 50 పైసలు, ఓల్డ్ 1 రూపీ 1991ది. దీనిపైన 1995 ఇది. 1990 2 రూపీస్ ఓల్డ్ కాయిన్. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో, 5 రూపీస్ కాయిన్. ఇది చూడండి ఇయర్ 1970 1984 అంట. అన్ని కాయిన్స్లో కన్నా పెద్దగా ఉంది అదే చూడండి ఒకసారి. ఇది ఏదో 1995 కాయిన్, అర్థం కాలేదు. అమ్మా బాబా. ఓకే, ఇది చూడండి కాయిన్స్ ఒకసారి. ఇది 1947 ఇండియన్లో కాయిన్.
తీసి.
1993 కాయిన్ ఇది, 2 రూపీస్, ప్రజెంట్ 10 రూపీస్. నెక్స్ట్ వచ్చి 20 కాయిన్, న్యూ కాయిన్. ఇప్పుడేమో ఓల్డ్ నోట్స్ ఇవే. ఇది ఓల్డ్ 1 రూపీ. ఇదేమో ఓల్డ్ 2 రూపీస్. ఇది 1 రూపీనే, ఎంత ఏదో ఒక రకం. ఇది చూడండి ఓల్డ్, బాగా ఓల్డ్ నోట్ ఇది.
ఇది 1 రూపీనే. న్యూ 5 రూపీస్ నోట్ ఇది. 5 రూపీస్ నోట్ న్యూ. ఓల్డ్లో ఇది ఒక రకం నోటు. ఓ, ఇది అదేనా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఓల్డ్ 10. దీనిపైన ఇయరే లేదు అసలుకి. ఓల్డ్ 10 అంటే ఈ మ్యాక్సిమం చూసి ఉంటారు ఈ నోటు. అంటే ఇట్లా రకాల అప్పట్లో నోట్స్ చేంజ్ అయినాయి. నెక్స్ట్ వచ్చేసి 20. ఓల్డ్ 20 ఇది ఇయర్ లేదు. ఇదేమో ఓల్డ్ 50. నెక్స్ట్ వచ్చేసి ఓల్డ్ 100. అప్పుడు ఫార్మర్స్ పనిచేస్తున్నారు బాగా చూడండి ఒకసారి. 100లో ఇది ఒక రకం ఇంకా లాస్ట్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది మన దగ్గర ఉన్న నోట్స్, కాయిన్స్ టోటల్గా ఈ మన దగ్గర ఉన్నాయి.